అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది hemaayanam. మొన్న కార్తీక సోమవారం నాడు ఏకాంబరేశ్వర స్వామి దర్శనం అని ఒక వీడియో పెట్టాను కదా, దానికన్నా ముందు అన్నమాట ఇది. నవంబర్ 27 సోమవారం కార్తీక పౌర్ణమి ఉదయాన్నే బయలుదేరిన వీడియో అనమాట ఇది. కంచి నుంచి బయలుదేరి కంచికి సుమారు 12-13 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుప్పుట్కుഴి అనే ప్రదేశానికి వెళ్తున్నాం అనమాట. దీన్నే తిరుప్పుళింగుళి అని కూడా అంటారు. ఏం లేదండి, తమిళంలో పుళ్ళు అంటే పక్షి కదా, కుళి లేదా కుళి అనేది ఒక గొయ్యి లాంటి ప్రదేశం అని కూడా మనం అనుకోవచ్చు. ఒక పక్షికి ఏర్పరిచిన ప్రదేశం లాంటిదే ఇది తిరుప్పుళింగుడి, ఒక పక్షి పేరుతో వచ్చినది. ఇక్కడ వేంచేసిన పెరుమాళ్ళు విజయ రాఘవ పెరుమాళ్ళు. ఎందుకు ఈ పేరు వచ్చిందో చెప్తాను. సీతారామ లక్ష్మణులు వనవాసం చేస్తుండగా ఆ వనవాసం సమయంలో సీతాపహరణం జరగడం, రావణాసురుడు సీతమ్మను అపహరించడం, ఇవన్నీ మనకు తెలుసు. అప్పుడు జటాయువు అడ్డుపడ్డం, ఆ జటాయువు రెక్కల్ని నిర్దాక్షిణ్యంగా నరికేసి సీతమ్మని తీసుకుపోవడం, ఇదంతా అందరికీ తెలిసిన విషయమే, చిన్నపిల్లలతో సహా. అయితే అప్పుడు వనవాసం చేస్తూ రామచంద్రుడు అలా వస్తే అక్కడ పడి ఉన్న జటాయువుని చూసి తన చేతుల్లోకి తీసుకొని, ఆ జటాయువుకి ఇంకా కొన ఊపిరితో ఉండగా రామచంద్రుడి చేతుల్లోనే ప్రాణం వదిలితే అంతిమ సంస్కారాలు చేశాడు. అంటే మన శరీరం వదిలేక దహన సంస్కారాలు, క్రియలు ఉంటాయి కదా, కార్యక్రమాలు, అవన్నీ కూడా రామచంద్రుడు తన స్వహస్తాలతో చేశాట. రామచంద్రుడి చేతుల్లో మరణాన్ని పొందింది కాబట్టి జటాయువుకు మోక్షమే లభించింది. అందుకే ఈ ప్రదేశాన్ని జటాయు మోక్ష స్థలంగా పిలుస్తారు. ఆ పక్షి పేరు మీద ఒక పక్షికి మోక్షం ఇచ్చిన ప్రదేశం కాబట్టి ఆ పక్షి పేరు మీదే ఈ క్షేత్రం ఏర్పడింది. నిజంగా రామచంద్రుడి సౌశీల్యం చూడండి. ఆ పక్షిని తన ఒళ్ళో పెట్టుకుని ఏడ్చట. నాది ఎంతటి దురదృష్టం, రాజ్యం పోయింది, తండ్రిని కోల్పోయాను, సంతోషాలు పోయాయి, అరణ్యవాసానికి వచ్చినా సరే అక్కడ కూడా భార్యను కోల్పోయాను, ఎంతటి దురదృష్టం, ఇప్పుడు తండ్రిలాంటి వాడిని కూడా పోగొట్టుకున్నాను, నాకున్న ఈ దురదృష్టం ఎంతటిదంటే అగ్నిని సైతం కాల్చగల దురదృష్టం నాది అని చాలా ఏడ్చటండి రామచంద్రుడు. రాముని శోకమైతే మాటలకు అందనంత వర్ణనాతీతంట. అలా వర్ణిస్తారు రామాయణంలో మనకి. ఇక్కడ జరిగిన ఆ జటాయు మోక్షం అన్న ఘట్టం ద్వారా మనకేం తెలుస్తుంది? సర్వప్రాణులు సమానమే అన్న సూత్రాన్ని భగవంతుడు చెప్పకనే చెప్తాడు మనకి. జటాయువుకు మోక్షం, ఒక జటాయువు కేవలం ఒక పక్షి మాత్రమే కాదు, అది రాబందు. రాబందు అంటే శ్మశానంలో ఉండే పక్షి మనందరికీ తెలుసు, శవాల్ని పొడుచుకొని తినే పక్షి. అలాంటి జటాయువుకి తన తండ్రి స్థానాన్నిచ్చి తన చేతుల్లో అన్ని కార్యక్రమాలు చేసి, తమ తండ్రి మరణిస్తే కొడుకులు ఆ 10 రోజుల కార్యక్రమాల పట్ల ఎంత శ్రద్ధగా ఉంటారో రామచంద్రుడు ఈ జటాయువు పట్ల అంతే శ్రద్ధగా ఉన్నట్ట.
భక్తుల నమ్మకం ఏమంటే ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేస్తే ఏ వ్యాధులు రావని. అంతేకాకుండా కడుపుకి ఒక తడి వస్త్రంలో పెసలు చుట్టుకొని ఇందులో 3 సార్లు స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకొని ఇదే ఆలయంలో పడుకుంటే ఆ పెసలు మొలకలు కనుక వస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చాలా నమ్మకంట. మనకి తెలుసు శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు. అయితే ఇక్కడ జటాయువు కోరిక మేరకు ఉభయదేవేరులతో దర్శనమిస్తాడు. కుడివైపు శ్రీదేవి, ఎడంవైపు భూదేవి ఉంటారు కదా. కానీ ఇక్కడ ఏంటంటే అమ్మవార్లు అటు ఇటుగా ఉంటారట. అదే ఈ క్షేత్రం ప్రత్యేకత. మేము చాలా ఉదయాన్నే ఇక్కడికి బయలుదేరిపోయాం కదా. వచ్చేసరికి ఇంకా దర్శనాలు కూడా తీయలేదనమాట. ఇంకా అప్పటికి శుభ్రం కూడా చేయలేదు ఆలయాన్ని. అప్పటికే తీశారు, తలుపులు తీశారు, ఇంకా అప్పుడప్పుడే మొదలెడుతున్నారనమాట. సరే కొంతసేపు ఈ లోపల అలా తిరిగి వీడియోలు అవన్నీ తీసుకొని అప్పుడు దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ విశేషం ఏమంటే భగవద్ రామానుజులు, రామానుజాచార్యులు వారు ఇక్కడ 8 ఏళ్లు ఈ క్షేత్రంలో ఉన్నారట. యాదవ ప్రకాశులు అనే గురువుగారి దగ్గర వేదాంతాన్ని నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చారట రామానుజాచార్యులు వారు. అనుకోకుండా ఇక్కడే ఆయన మీద ఎన్నో హత్యా ప్రయత్నాలు కూడా జరిగాయట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్వామి జటాయువుకు మోక్షం ఇచ్చిన స్వామిని చూసి రామానుజులు సమతా ప్రేరణ పొందారని చెప్తారు. కాంచీపురం దగ్గరలో సుమారు 15 దివ్యదేశాలు అన్నీ ఇంచుమించు శివకంచి, విష్ణు కంచి ఇక్కడే ఉంటాయి. ఇది మాత్రం కంచికి వెలుపల ఉందన్నమాట. అంతేకాదు జటాయువు దహన సంస్కారాల వేడిని తట్టుకోలేక అమ్మవారు కొంచెం దూరంగా ఉంటారు ఈ క్షేత్రంలో అని చెప్తారనమాట. అలాగే తలదించుకొని కూడా ఉంటారట. మరి అవన్నీ స్పష్టంగా కనిపించలేదు, ఉన్నా మనం వీడియో తీయకూడదు కదా. ఇదిగో ఇది జటాయువుకి మోక్షం ఇచ్చిన ప్రదేశం. దానికి కూడా ఒక మందిరం కట్టారు వాళ్ళు. ఇక్కడ స్వామి జటాయువుని ఒళ్ళో పెట్టుకొని కనిపిస్తాడట. ఇక్కడ పుష్కరిణిని గృధ్ర పుష్కరిణి లేదా జటాయు పుష్కరిణి అని కూడా పిలుస్తారట. ఇంకో విశేషం ఏమంటే స్వామివారికి ఉండే అశ్వవాహనం అంటే గుర్రం వాహనం ఒక కీలు గుర్రం లాంటిదిట. అంటే దానిలో ఒక మర అమర్చబడి ఉంటుందట. ఈ వాహనాన్ని చేసిన అతన్ని చాలామంది తమకు అలాంటి వాహనం చేయమని అడగ్గా ఇక్కడ ఉండే పెరుమాళ్ళ మీద అభిమానంతో ఇక్కడ తప్ప నేను ఇంకెక్కడా చేయను అన్నట్ట అతను చేసిన అతను. అందుకని స్వామి అతని పట్ల కృతజ్ఞతగా ఏ ఉత్సవం అయినా సరే ముందు అతని ఇంటి దగ్గరికి ఊరేగింపుగా వెళ్ళి ఆగుతారట. ఇది ఈ క్షేత్రం విశేషాలు. తర్వాత ఎక్కడికి బయలుదేరామో తర్వాత వీడియోలో చెప్తాను. అంతవరకు అందరికీ నమస్కారం.